V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
కృష్ణానగర్ కథలు అంటే ఇవి విషాద కథలు ఎంతమాత్రం కాదు. రంగుల ప్రపంచంలో తమ అదృష్టాన్ని వెతుక్కునే తొలి వేదిక నివేదనలు. గణపతి కాంప్లెక్స్, మంగా టిఫిన్ సెంటర్లు కలలు పురుడు పోసుకునే ప్రసూతి వార్డులు, ఊహలు ఊసులాడుకునే నెలవులు, ప్రతిరోజు అదృష్టాన్ని పరీక్షించుకునే వేదికలు. నదులన్నీ సముద్రాన్ని చేరినట్టు కలలన్నీ ఇక్కడే కలుసుకుంటాయి, వెతలన్నీ ఇక్కడే తడుముకుంటాయి. ఇవే కృష్ణానగర్ కథలు.
సిల్వర్ స్క్రీన్ మీద వడివేలు అనే వ్యక్తిని చూసాం.
ఆహా!
సో, ఇప్పుడు మీరు తడివేలుగా ఎందుకు మారారు?
నా అసలు పేరు Israel.
హ్మ్.
Screen name Tadivelu.
హ్మ్.
Inspiration Vadivelu.
హ్మ్.
ఇప్పటి వరకు నూట ఇరవై సినిమాల వరకు చేశాను.
హ్మ్.
ఇండస్ట్రీలో Tadivelu ఉన్నారంటే ఆ Tadivelu నేనే.
హ్మ్. బట్ ఆ రెండు వేల రెండు కంటే ముందు ఏదైనా సినిమాలో చేయి దాకా వచ్చి చేయి జారిపోవడం, లేదంటే ఎవరన్నా ఇస్తానని చెప్పి మోసం చేయడం ఇలాంటివేమన్నా జరిగినాయా?
హ్మ్. హ్మ్. ఎంతవరకు ఉన్నది కాదు. ఆవుకాయ గింజంత అదృష్టం లేనిదే వాడు స్టార్ కాడు.
హ్మ్.
సినిమా ప్రేమగా ఉండాలి. పిచ్చిగా ఉండకూడదు.
హ్మ్.
పిచ్చిగా ఉంటే ఏందంటే
ఇరవై రూపాయలు కూడా జేబులో లేని సందర్భాలున్నాయా?
బన్ను తిని బతికిన రోజులు ఉన్నాయి బ్రదర్.
హ్మ్. హ్మ్.
ఉట్టిగానే కాలే అని. రాజశేఖర్ గారి సినిమా అభిమానిగా వచ్చి ఆయన ఆ ఫ్యాన్స్ అనేవాడు ఉంటుంది కానీ ఇంత ఇంత పిచ్చి ఫ్యాన్స్ ఉండకూడదని నా
అంటే ఇప్పుడు ఆయనయి కూడా సినిమాలు ఎక్కువ రావట్లేదు కాబట్టి అది కూడా
ఉన్నప్పుడు ఎక్కడిచ్చారు?
మీరెప్పుడు ప్రశ్నించలేదా?
ఆయన పెళ్ళికెళ్ళి పోలీసు వాళ్ళతో దెబ్బలు తిని నా భార్య బంగారం కుదబెట్టి పెళ్ళికి పోయాడు.
ఇవ్వలేదు. ఇప్పటికీ ఆ పిచ్చి, ఆ అభిమానం అలాగుందా ఆయన మీద?
ఇక లేదు. డబ్బుంటే సుబ్బిగాడినే సుబ్బరాజు గారంటారు. బ్రతుకు బండిని నడిపేది పచ్చనోటే రా.
పచ్చ నోటేలే. ఎప్పుడైనా అవమానాలు ఎదురైనాయా?
తీసపోయి కూర్చోబెట్టిన సినిమాలు కూడా ఉన్నాయి బ్రో. అవసరమా?
యాక్చువల్లీ నేను మీ అబ్బాయి గురించి ఒకటి విన్నాను.
హ్మ్.
ఏమైందది?
వాడుకు థర్టీ వన్ ఇయర్స్ వచ్చిన తర్వాత వాడు హెల్త్ ఇష్యూ వల్ల
ఎవరైనా ఆర్థిక సహాయం గట్టిగా చేసుంటే అబ్బాయి బ్రతికేవాడా?
హెల్త్ ఇష్యూ అంటే ఎవరికి రాకూడదు బాబు.
సో, iDream media నిర్వహించే కృష్ణానగర్ కథలు ప్రోగ్రామ్‌కి స్వాగతం అన్న.
iDream యాజమాన్యానికి మరియు మీకు నన్ను ఇంటర్వ్యూ తీసుకోవడానికి గల కారణమైన మీ అందరికీ thanks చెప్తున్నాను బ్రదర్.
ఎన్నో కష్టాలు పడి ఈరోజు మీకంటూ Tadivelu అనే పేరుని కొంచెం రిజిస్టర్ చేసుకున్నారు. సో, దీని వెనక ఎన్ని కష్టాలు ఉన్నాయనేది మేము ఈరోజు ప్రజలకు చూపించాలని అనుకుంటున్నాం అనమాట. ఇది మా ముఖ్య ఉద్దేశం ఈరోజు.
ఓకే బ్రదర్, నేను పంతొమ్మిది వందల తొంభై రెండులో ఒక ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై రెండులో రాఘవేంద్రరావు గారి సినిమా ఆహ్, అల్లరి ప్రియుడు అనే సినిమాకి ఒక అభిమానిగా, ఆహ్, రాజశేఖర్ అభిమానిగా అది చూడటం కోసం వచ్చి, అది చూసిన తర్వాత నాకు సినిమా పిచ్చి ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పిచ్చి నుంచి ఎందుకు మళ్ళీ మనం వెళ్ళాలన్న ఫీల్తో ఆ అకేషను, ఆ వాతావరణం అంతా చూసిన తర్వాత ఎందుకు వెళ్ళాలన్న సంగతి తెలిసి నేను కూడా మీరు అన్నట్టుగానే కృష్ణానగర్ కథలాగానే ఫస్ట్ ఒక బ్రీఫ్ కేస్తోనే వచ్చాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చేసి అది చూసిన తర్వాత, ఆ వాతావరణం చూసిన తర్వాత నేను ఎందుకు వెళ్ళాలి, సినిమాల్లో కూడా నాకు అవకాశం కావాలి కదా అని నా కసి మీద నేనే నా సాయి శక్తిలా నేను ట్రై చేసుకునే ఇప్పటికీ థర్టీ త్రీ ఇయర్స్ అవుతుంది ఇండస్ట్రీకి వచ్చి.
హ్మ్. మీరు తడివేలుగా ఎందుకు మారారు అనేది తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఆ ఇన్స్పిరేషన్ వడివేలు.
హ్మ్.
నా పేరు, నా అసలు పేరు Israel, screen name Tadivelu, inspiration Vadivelu.
హ్మ్. హ్మ్.
అందం అనే ఒక సినిమాతో ప్రసాద్ ల్యాబ్లో నాకు నామకరణం చేశారు శ్రీనివాస్ రెడ్డి గారు, ఎంఎస్ ఎంఎస్ రెడ్డి గారు, మల్లెమాల అధినేత ఎంఎస్ రెడ్డి గారు చేశారు.
హ్మ్. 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 ఆ! ఆ! హ్మ్.
అక్కడ నుంచి నా క్యారెక్టర్ టూ థౌజండ్ టూలో స్టార్ట్ అయింది నా కెరియర్.
హ్మ్. హ్మ్.
ఇప్పటి వరకు నూట ఇరవై సినిమాల వరకు చేశాను.
హ్మ్.
తడివేలుగా ఈరోజు ఇండస్ట్రీలో Tadivelu ఉన్నారంటే ఆ Tadivelu నేనే.
హ్మ్. హ్మ్.
ఆయన వడివేలు, ఇక్కడ Tadivelu.
హ్మ్. టాలీవుడ్ కాబట్టి Tadivelu. ఓకే.
టాలీవుడ్ కాబట్టి Tadivelu, కోలీవుడ్లో వడివేలు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
<chuckles> అట్లా నాకు ఆ పేరు.
ఓకే.
నన్ను
బట్ తొంభై రెండులో మీరు సినిమా చూడడానికొచ్చారు. అదే షూటింగ్ చూడడానికొచ్చారు.
అసే ఓపెనింగ్. ఎస్ ఎస్ నా మొదటి సినిమా నుంచి అక్కడ నుంచి నా కెరియర్ ఆర్టిస్ట్గా నాకు.
ఓపెనింగ్ టైమ్‌కి. రెండు వేల రెండులో మీ మొదటి సినిమా వచ్చింది. పదేళ్ళు. హ్మ్. అవునవును. అంటే కాపోతే ఈ మధ్యలో చూసేవాడు రెండు వేల రెండు నుంచి చూస్తాడు మిమ్మల్ని. మీ జర్నీని.
అవునవునవును అవునవును
బట్ మీరొచ్చింది ప తొంభై రెండు అంటే పదేళ్ల పదేళ్ల కష్టం ఒక సినిమాలో కనిపించడానికి.
అవును.
ఏంటి ఆ పదేళ్లలో ఏం జరిగింది?
పదేళ్ళలో ఏం జరిగిందంటే నాకు మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ పిల్లలు అక్కడ, నేను ఇక్కడ, నువ్వు అక్కడ నేను ఇక్కడ అన్నట్టు <chuckles> పిల్లలు ఇక్కడ.
హ్మ్. ఎక్కడుండేవారు పిల్లలు?
అప్పుడు అక్కడ ఉండేటోళ్ళు ఊర్లో.
ఆ!
అప్పుడు బాబు పుట్టాడు.
ఆ!
బాబు పుట్టిన వన్ వన్ ఇయర్కి ఇటు వచ్చా.
హ్మ్.
వచ్చిన తర్వాత చూసి, మరి అప్పుడే ఫ్యామిలీని తీసుకురాలేము కదా.
హ్మ్. హ్మ్.
వచ్చాను, చూసిన తర్వాత చేశాను. ఆ తర్వాత ఫస్ట్ సినిమా ఫీల్డ్లో జూనియర్ ఆర్టిస్ట్గా కూడా వెళ్ళా.
హ్మ్.
ఇప్పుడు మనం సినిమా ఫీల్డ్లో రావాలంటే ఫస్ట్ వేషాలు రావు కదా, ఆ యాక్టర్లు చూసే పిచ్చే ఉంటుంది.
అవును. హ్మ్.
ఆ యాక్టర్లు పిచ్చి పోవాలంటే ఫస్ట్ జూనియర్ ఆర్టిస్ట్గా వెళ్ళాను.
హ్మ్.
జూనియర్ ఆర్టిస్ట్గా సినిమాలు చేసిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ ఆకలి అవుతుంది.
ముందు డాన్సర్ అని నేను విన్నాను. అంటే డాన్స్ డాన్స్.
డాన్స్ ఉంది, ఊర్లో నుంచి ఉంది ఆ డ్యాన్స్.
ఆ! ఆ! ఆ!
కానీ ఆ డ్యాన్స్ ఆడతాం, ఆ డ్యాన్స్ ఒక మెంబర్షిప్ ఉంటేనే కానీ సినిమా ఫీల్డ్లోకి తీసుకోరు కదా.
ఆ! హ్మ్. ఇప్పుడు లారెన్స్ గారి గ్రూప్‌లో మీరు జాయిన్ అయినట్టున్నారు కదా! మధ్యలో.
లారెన్స్ అంటే లారెన్స్ గారు గ్రూప్లో జాయిన్ అవడానికి కారణం ఫస్ట్ ఇక్కడ మెంబర్షిప్ ఉంటేనే కానీ వారి దగ్గర మేము ఆడలేము.
ఆ! హ్మ్. ఓకే. ఆ!
డ్యాన్స్ వచ్చు కానీ యూనియన్లో మెంబర్షిప్ అయి ఉండాలి.
హ్మ్. హ్మ్.
మెంబర్షిప్ అయి ఉంటే ఏమవుతుందంటే మమ్మల్ని సాంగ్లో అంటే పర్సంటేజ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
డ్యాన్స్ విషయంలో పర్సంటేజ్ ఉంటుంది. ఆ పర్సంటేజ్లో చెన్నై అండ్ తెలుగు ఆ పర్సంటేజ్ వరకు మేము పోయి నా ఫస్ట్ సాంగ్ కూడా లారెన్స్ మాస్టర్దే ఆడాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది దాసరి నారాయణ గారు కొడుకు సినిమా, అది చిన్న సినిమా పేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సినిమా ద్వారా నాకు నా మీద ఉన్న అభిమానం, నా మీద ఉన్న ప్రేమతో నన్ను అడిగిన లారెన్స్ గారితో ఉన్న ర్యాప్ వలన ఫస్ట్ లారెన్స్ మాస్టర్ని అడిగితే వారి సాంగ్ నుంచే నా డాన్స్ అనేది అక్కడ నుంచి స్టార్ట్ అయింది.
హ్మ్.
మళ్ళీ డాన్స్ చేసుకుంటూ మెంబర్షిప్ తీసుకొని ఆ తర్వాత ఇప్పుడు ఫ్యామిలీని సాధటం కోసం దాన్ని అవతారం.
హ్మ్. హ్మ్.
దానికి ముందు నా అవతారం ఏంటంటే ఫస్ట్ టిన్సీ క్లబ్లో కూడా ప్రభాకర్ రెడ్డి గారిది టిన్సీ క్లబ్ అని ఉంటుంది బాలకృష్ణ గారి ఇంటి పక్కన జూబ్లీహిల్స్లో రోడ్ నెంబర్ సెవెంటీ టూలో.
హ్మ్. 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 హ్మ్.
ఆ టిన్సీ క్లబ్లో కూడా బాయ్గా పనిచేసి పరిచయాలు ఏర్పరచుకొని నాకు చిన్న డ్రైవింగ్ వచ్చు, ఆ డ్రైవింగ్ ద్వారా డ్రైవింగ్ని ఆ డ్రైవింగ్ మళ్ళీ ఏమైంది ఆ క్లబ్లో చేసి బంద్ అయిపోయిన తర్వాత ఆ తర్వాత నేను ఆలీ అనే దగ్గర నేను ఆలీ అనే అని అడిగా.
హ్మ్. హ్మ్. అవును. విన్నాను. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆలీ అన్న నేను కారు కొనలేదురా అన్నాడు.
హ్మ్.
అన్న నువ్వు కొంటావు అన్న, నువ్వు కొంటే కంపల్సరీ నన్నే పెట్టుకోవాలన్నా.
హ్మ్.
ఆయన కారు కొన్నాడు. వాళ్ళ అసిస్టెంట్ నా ఇంటికి పంపించాడు, అన్నయ్య కారు కొన్నాడు నువ్వు రా అన్నప్పుడు. ఆ రోజు చెప్పుకోలేని అవధులు లేవు నాకు.
హ్మ్.
ఎందుకంటే కారు కొన్నాను, ఈ రోజుల్లో మర్చిపోయే రోజులే కదా, పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు.
అవును. అవును. అవును.
వాడు ఎందుకన్నాడో ఏంటో తెలియదు, ఇజ్రాయిల్ ఇజ్రాయిల్ అని పిలిచేటోళ్ళు. అప్పుడు అప్పటికి నా పేరు Tadivelu అని కాలేదు, ఇజ్రాయిల్ అని ఉన్నాడు.
అవును. హ్మ్.
అన్నయ్య సార్ కారు కొన్నారు రమ్మని చెప్పేసి అన్నారు అని చెప్తే వెళ్ళాను.
హ్మ్.
అది నా అన్నయ్య దగ్గర ఫోర్ ఇయర్స్ డ్రైవర్గా డ్రైవర్గా చేస్తూ ఆ తర్వాత డాన్సర్గా కార్డు తీసుకొని, కార్డు తీసుకున్న తర్వాత డ్యాన్స్ ఆడుకుంటూ ఆ తర్వాత నాకు నేనే అవతారాలు ఎత్తిన.
హ్మ్.
నాకు క్యారెక్టర్లు పడాలి, ఎలా పడాలి, టిపికల్గా ఉండాలి, నా పేరే Tadivelu, నన్ను చూస్తే క్యారెక్టర్లు పడాలి అనే రేంజ్లో నా హెయిర్ స్టైల్తోని ఒక కథలు అంటే హెయిర్ స్టైల్తో విపరీతమైన మోడల్స్ చేశాను నేను.
హ్మ్. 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 హ్మ్.
నా ఫ్రెండు
హ్మ్. అదే జుట్టుంటే ఎన్ని కొప్పులన్నా పెట్టుకోవచ్చని ఇప్పటికి జుట్టు చాలా అద్భుతంగా ఉందసల.
జుట్టున్న జుట్టున్న వాళ్ళకి ఎన్ని కుప్పలన్నా పెట్టుకోవటారు, నాకు జుట్టు దేవుడు వాళ్ళు ఇక్కడ దాకా ఇచ్చాడు, ఇక్కడ ఇచ్చాడు, ఇక్కడ ఇచ్చాడు, ఇంత షార్ట్ ఇచ్చాడు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నా ఫ్రెండు అంటే మంగళ షాప్ ఉంటుంది నా ఫ్రెండ్ది, నా ఫ్రెండ్ పేరు స్వామి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ స్వామి ద్వారా నేను ఎన్నో హెయిర్ స్టైళ్ళు మార్చి మార్చి దాని ద్వారా నేను ఇండ ఇండస్ట్రీ దర్శకుల కళ్ళు పడేలా చేసి ఇప్పటి వరకు నూట ఇరవై నూట ఇరవై సినిమాలు చేశానంటే రిపీట్ దర్శకుల దగ్గర చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక సక్సెస్ అనే దాని గురించి ఆలోచిస్తే కొత్త జనరేషన్ వచ్చింది, కొత్త పిల్లలు వచ్చారు.
హ్మ్.
నేను ఫిఫ్టీన్ ఇయర్స్ బిఫోర్ ఉన్న వాళ్ళకి తెలుసు, ఇప్పుడు వచ్చే కొత్త దర్శకులు కొత్త అసిస్టెంట్ డైరెక్టర్లకి వాళ్ళ వీళ్ళకి తెలియకపోవచ్చు.
హ్మ్.
కానీ ఇండస్ట్రీలో Tadivelu ఉన్నాడంటే అది నేను ఒక్కనే చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
హ్మ్. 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 హ్మ్.
ఫిక్స్.
ఇప్పుడు టాలెంట్‌ని బట్టి అని ఒక మాటన్నారు. యాక్చువల్లీ మీ దగ్గర ఉన్న టాలెంట్ కంటే ఎక్కువేంటంటే పేషెన్స్.
అవును, సహనం.
సహనం ఉంది. ఎందుకంటే ఇన్నేళ్ల నుంచి మధ్యలో ఇప్పుడు మీరు రియల్ ఎస్టేట్ ఇలాంటివన్నీ చేసుకుంటున్నారు.
అవును.
ఇవన్నీ వదిలేసి రియల్ ఎస్టేట్ మీదే పూర్తిగా ఫోకస్ చేసినా ఇప్పుడున్న దానికంటే ఎక్కువ సంపాదించగలరు.
అవును.
హ్మ్.
అవును.
కానీ సినిమాల్లోనే ఉండాలనేది అదొక ప్రేమ. అదొక పిచ్చి.
అంతే అంతే. ఇప్పుడు నేను ఒకటే చెప్తా, సినిమా ప్రేమగా ఉండాలి, పిచ్చిగా ఉండకూడదు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
పిచ్చిగా ఉంటే ఏంటంటే మెంటల్ టెన్షన్ అయిపోయి మనిషి అదంతా తిరుగుతాడు.
హ్మ్. హ్మ్.
ప్రేమ ఉండాలి కానీ పిచ్చి ఉండకూడదు.
హ్మ్.
ఆ పిచ్చి ఉంటే ఏమైందంటే మన భార్య పిల్లల్ని సాధలేం, మనం అనుకున్న గోల్స్ రీచ్ అవ్వలేం.
హ్మ్. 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 హ్మ్.
సినిమా ఫీల్డ్ అనేది ఒక సముద్రం, సముద్రం ఇనికిపోద్దా?
హ్మ్. ఆ! లేదు.
ఇనికిపోదు.
హ్మ్.
చెరువే ఎండిపోతుంది, సముద్రం ఇనికిపోదు.
హ్మ్. హ్మ్.
మన పుట్టక ముందు నుంచే సినిమా ఫీల్డ్ ఉంది, అవునా కదా?
హ్మ్. అవును. అవును.
ఒక అప్ అండ్ డౌన్స్ తెప్పలు వస్తూ ఉంటాయి కదా, ఒక తెప్ప వస్తుంది, ఒక తెప్ప పోతుంది.
హ్మ్. హ్మ్.
ఏంది అది?
హ్మ్.
ఒక అప్ అండ్ డౌన్స్ ఉంటాయి మన జీవితంలో.
అవును.
ఒక ఒక తరం ఇట్లా వస్తుంది, ఒక తరం పోతూ ఉంటుంది.
హ్మ్.
అలాంటప్పుడు మనం పేషెన్సీ అవసరం.
హ్మ్.
ఆ పేషెన్సీ నిలదొక్కున్నా నాకంటూ ఒక రోజు రాసి ఉంటుంది, ఆ రోజు నేనేంటో నిరూపించుకుంటా, నా టాలెంట్ ఏంటో నిరూపిస్తా అన్న ఫీలింగ్ ఒక కసి ఉంటుంది చూసినా, ఇన్స్పిరేషన్ తీసుకున్నా.
హ్మ్. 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 హ్మ్.
ఒకప్పుడు నాకు మందు సిగరెట్లు కూడా ఉండేవి, కానీ నేను బంద్ చేసిన.
హ్మ్.
ఎందుకు బంద్ చేసిన? నా కెరియర్ కోసం బంద్ చేసిన, నేను ఎదగాలన్న కసితోనే బంద్ చేసిన.
హ్మ్.
ఈరోజు నేను ఇట్లున్నానంటే కారణం నాకు ఇప్పుడు నిజంగా అనొద్దు కానీ ఫిఫ్టీ టూ నా వయసు వచ్చిన, వయసు చెప్పాలనో తెలియదు కానీ చెప్పానా, ఫిఫ్టీ టూ వచ్చినా స్టిల్ now I'm యంగ్లా ఉంటా.
హ్మ్. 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 హ్మ్.
కలర్ వేసి ఇది వేసి చేస్తే <laughs>
అవును. అవును. నేను ఈరోజు యాక్చువల్లీ అడుగుదాం అనుకున్నాను. కలర్ ఎందుకు ఏసుకోలేదని చెప్పి.
ఏ లేదు, వదిలిపడేసిన.
హ్మ్.
ఇప్పుడు న్యాచురల్గా వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు అందరూ ఇప్పుడు ఈ అందరూ సాల్ట్ పెప్పర్ అంటున్నారు, వాళ్ళు వేసుకుంటున్నారు.
సాల్ట్ పెప్పర్ అంటున్నారు దాన్నా? హ్మ్. హ్మ్.
మనకు దేవుడు అట్లా ఇచ్చాడు, మనం ఏం చేయలేం, ఉన్నాం, ఏం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం మనకు దగ్గర క్యారెక్టర్లు వస్తాయి, అసిస్టెంట్ క్యారెక్టర్లు వస్తాయి, లేదంటే విలన్కి అసిస్టెంట్గా వస్తారు, లేదంటే క్యారెక్టర్లు వస్తాయి, అట్లా క్యారెక్టర్లు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా ఇప్పుడు ఈ గెటప్ చూసి కూడా వచ్చిన సినిమా సార్ సినిమా చేసిన ధనుష్ గారు హీరోగా, ఆ సినిమాలో కూడా సముద్రఖని గారికి డ్రైవర్ క్యారెక్టర్.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లా చూసి ఇన్నోసెంట్గా సింపతిగా అట్లా దర్శకులు మనల్ని పిలిచి చేస్తున్నారు.
హ్మ్.
నేనేందంటే నేను మీ మీకు అర్థమైంది కదా, సినిమా ఫీల్డ్లో పేషెన్సీ అవసరం.
హ్మ్.
మీరు అన్నట్టుగా ఆ పేషెన్స్ ఉంది కాబట్టి ఇంకో రంగం ఎంచుకున్నా.
అవును.
ఏంటిది? రియల్ ఎస్టేట్ చేసుకుంటూ, రియల్ ఎస్టేట్ అంటే చేసుకుంటూ ఇప్పుడు అది చేసుకుంటే ఏమైంది, రెండు నెలలకు ఒక ఫ్లాట్ అమ్ముకున్నా చాలు నాకు, నా నా కుటుంబం వెళ్ళిపోద్ది.
బ్యాలెన్స్ చేసుకోవడానికి. అవును. అవును.
నెక్స్ట్ వచ్చిన సినిమా చాలు నాకు, నా దర్శకులు ఇష్టం, వాళ్ళు ఏదనుకుంటే అది చేస్తా.
అవును.
నాకు ఫోన్ మోగిందని ఒకటండి, నేను దేనికి వచ్చాను తెలుసా, నలుగురిట్లో కొనగా ఈరోజు దర్శకులు ఏమన్నా పెట్టుకుంటే నలుగురు అంటే ఆప్షన్, నలుగురు ఆప్షన్ నాకు ఎదిగా, అంతకంటే ఇంకేం కావాలండి నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నలుగురు, ఈ నలుగురిట్లో ఎవరు మనకు అవైలబుల్ డేట్లు ఇస్తారు, ఆ నలుగురు పేర్లలో నా పేరు ఉంటుంది, చాలు కదా.
హ్మ్. హ్మ్. చాలు. హ్మ్. ఏదైనా రోజు ఇరవై రూపాయలు కూడా జేబులో లేని రు సందర్భాలున్నాయా?
మరి ఎందుకు లేవు? అరే నేను చెప్తున్నా కదా, ఈరోజు ఇరవై లక్షలు అక్కడ ఆస్తున్నా, నేను ఆ రోజు వెయ్యి రూపాయలు అప్పు లేకపోయినా బన్ను తిని బతికిన రోజులు ఉన్నాయి బ్రదర్.
హ్మ్. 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 హ్మ్.
బన్ను ఉంటుంది తెలుసా, ఇరానీ హోటళ్ళలో బన్ను చాయ్ తాగిన రోజులు ఉన్నాయి, కడుపు మార్చుకున్న రోజులు ఉన్నాయి.
హ్మ్. ఆ!
లారీ క్లీనర్ చేసి డ్రైవర్ అయ్యా, ఉట్టిగానే కాలే నేను.
హ్మ్. హ్మ్.
లారీ క్లీనర్ చేసి డ్రైవర్ అయ్యా, డ్రైవింగ్ స్కూల్కి పోలే, ఎక్కడ నేర్చుకోలే, లారీ క్లీనర్ టు డ్రైవర్ అయ్యా.
హ్మ్.
ఎందుకు చెప్తున్నానా బోల్డ్గా, మామూలుగా చేశాను.
హ్మ్. అవును.
ఈరోజు నా భార్య పిల్లల్ని సాదుకోగలిగాను, నాకు డ్రైవింగ్ వచ్చు కాబట్టి బతకగలిగా, భార్య పిల్లల్ని సాదుకోగలిగిన, నా ఫ్యాషన్ అక్కడ పెట్టా.
హ్మ్. హ్మ్.
తర్వాత చూస్తే డ్రైవింగ్ బంద్ చేసిన, డాన్సర్గా కార్డు తీసుకున్నా, డాన్స్ ఆడుకుంటూ
హ్మ్. డాన్స్ ఎలాగా అంటే డాన్స్ మీద ఎలాగా చిన్నప్పటి నుంచి ఇష్టం ఎలా మొదలైంది?
చిన్నప్పటి నుంచి ఊర్లలో పెళ్ళిళ్ళకి వాటికి సినిమాలకి డాన్స్ ఆడే, అర్థమైందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ రాజశేఖర్ వీరాభిమాని అవ్వటం మూలానే హైదరాబాద్కు రావటం జరిగింది. కానీ నా బాధ చిన్న బాధ, రాజశేఖర్ గారి సినిమా అభిమానిగా వచ్చి ఆయన సినిమాలో ఒక్క వేషం కూడా చేయలేదు చూడు, అక్కడ చిన్న బాధ.
హ్మ్. ఎప్పటికి ఒక సినిమా రాపోవడం. హ్మ్.
ఆయన కలిసి పిలిచి అడగట్లేదన్న చిన్న బాధే తప్పితే ఆ ఫ్యాన్స్ అనేవాడు ఉంటుంది కానీ ఇంత ఇంత పిచ్చి ఫ్యాన్స్ ఉండకూడదని నా
అంటే ఇప్పుడు ఆయనయి కూడా సినిమాలు ఎక్కువ రావట్లేదు కాబట్టి అది కూడా ఒక అదే.
ఉన్నప్పుడు ఎక్కడిచ్చారు?
అదే. హ్మ్. ఓకే.
అరే ఒక వీర అభిమాని, నా స్వయశక్తులను ఎదిగాను, ఇంతవరకు వచ్చాను, ఇంతవరకు ఉన్నాడు.
హ్మ్.
ఎవడు ఉన్నాడంట అడు పిచ్చి ఏమడుగుతావన్నా?
మీరెప్పుడు ప్రశ్నించలేదా? Because మీకొక హక్కుంది గదా! అంటే మీకొక హక్కుంది. ఒక ఒక వీరాభిమానిగా అన్ని సార్లు ఎళ్లి చూసిన వ్యక్తిని, సార్ నాకొక క్యారెక్టర్ ఎందుకివ్వలేదు?
ఆయన పెళ్ళికి వెళ్ళి పోలీసు వాళ్ళతో దెబ్బలు తిని నా భార్య బంగారం కుదబెట్టి పెళ్ళికి పోయినా. ఆయన పెళ్ళికి ఆయన పెళ్ళికి చెన్నై వెళ్ళిన.
అడ్డడ్డ! ఆ!
వాళ్ళ డాడీ పెద్ద పోలీస్ ఆఫీసరు.
హ్మ్.
అవునా కదా? పెద్ద పోలీస్ ఆఫీసరు.
హ్మ్. అవును.
సినిమా యాక్టర్లు చూడాలన్న ఫీలు.
హ్మ్.
మా అప్పుడే మా కొత్తగా పెళ్ళయింది. మా పెట్టిన నగలు గిగలు ఉంటే అది కుదా పెట్టి అక్కడ పోవాల్సిన అవసరమా?
అవి తాకట్టు పెట్టి ఎళ్లి పెళ్లి కోసం.
పెళ్ళికి పోయి పెళ్ళికి పోయి అక్కడ పోలీసు వాళ్ళతో దెబ్బలు తిని, వరంగల్ ఫ్యాన్స్‌తో మళ్ళీ నేను అక్కడ స్టేజ్ ఎక్కి తోటి ఫోటోలు తీసుకొని వాళ్ళతో అప్పుడు లెటర్‌లు, ఇప్పుడన్నా ఈ మెయిల్‌లు, ఫోన్‌లు కానీ ఇప్పుడు ఫోన్‌లు.
హ్మ్. హ్మ్.
అంత చేసి అక్కడ నుంచి అక్కడ నుంచి మళ్ళీ ఇంటికి పోయి, ఇంటికి కూడా మళ్ళీ రెండు నెలలు పోలే తెలుసా? అక్కడ పోయిన తర్వాత దొంగ ఇప్పుడు పిచ్చి అప్పుడు అప్పుడు పిచ్చి అంతే.
ఏ మరీ అంత అంటే అంత హ్మ్. హ్మ్.
అప్పుడున్న పిచ్చిలో అట్లా పోయినాం. పోయినాం. కట్ చేస్తే మళ్ళా పెళ్ళయింది ఇంతున్న తర్వాత కూడా మళ్ళా ఎందుకు నా సినిమా ఓపెనింగ్ అని ఫ్యాన్స్‌కి పంపించారు మాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్యాన్స్‌కి పంపిస్తారు ఇన్విటేషన్. ఆ ఇన్విటేషన్ రావటం వలన వచ్చా.
హ్మ్.
ఎందుకు వచ్చానో తెలియదు, ఎందుకు చూశానో తెలియదు, అసలు పేరు ఎటు పోయిందో తెలియదు. కానీ ఈరోజు Tadiveluగా ఇండస్ట్రీలో చలామణి అవుతున్నా.
హ్మ్. హ్మ్.
మరి Tadiveluగా చలామణి అవుతూ ఇన్ని సినిమాలు చేస్తూ ఇండస్ట్రీకి పరిచయం అయ్యి ఈరోజు మాలో కూడా మెంబర్ నేను, మా అసోసియేషన్లో కూడా మెంబర్ నేను.
హ్మ్. హ్మ్. ఇప్పటికి ఆ పిచ్చి, ఆ అభిమానం అలాగే ఉందా ఆయన మీద?
ఇక లేదు, ఇంకా పిచ్చి ఉండకూడదని పిచ్చి ఆ పిచ్చిని పక్కన పెట్టి.
హ్మ్. హ్మ్. ఎక్కడ ఏ ఏ ఏ మూమెంట్‌లో వచ్చింది రియలైజేషన్? అంటే పె ప తన్నులు తిన్నప్పుడు వచ్చిందా పోలీసులతో? లేదు తర్వాత ఎప్పుడైనా వచ్చిందా? ఎందుకంటే తర్వాత కూడా సినిమాకెళ్ళానని చెప్తున్నారు మీరు.
లేదు లేదు అంటే అంటే ఇంటర్వ్యూలు మన తెలిసిన ప్రెస్ మిత్రులు కూడా చాలాసార్లు నాది ఈటీవీ పేపర్లలో వేశారు, ఆ పేపర్లు వేశారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈనాడులో ఒకటి ఉండేది, ఏది సినిమా కాలమ్స్ ఉండేది, అందులో వేశారు, నా ఇంటర్వ్యూలు వేశారు, నా పిచ్చి చూసి వేశారు, అభిమానిగా వేశారు.
హ్మ్. హ్మ్. అభిమానిగా. హ్మ్.
అది చూసినప్పుడు కూడా వారు స్పందించి నన్ను ఇంటికి పోయి లేకపోయేపోవటాలకి ఇక ఫ్యాన్స్ ఎవరికి ఉండకూడదు అంటే ఎవరి అభిప్రాయాలు వాడదు కానీ ఉండకూడదు అని చెప్పేసి ఫిక్స్ అయిపోయినా.
కరెక్ట్ కదా! హ్మ్. అంటే ఇప్పుడు అహా!
ఫ్యాన్స్
జస్ట్ ఒకటి, ఒకటి మాత్రం మీరు తెలుసుకోవాలి కదా! ఇప్పుడు ఆయన దాకా మీ అభిమానం ఆయన దాకా రీచ్ అయిందా? ఒక వ్యక్తి ఉన్నాడు ఇంత వీరాభిమాని అని చెప్పి.
ఎందుకు తెలియకుండా ఉంటుంది? ఇండస్ట్రీలో ఉంటూ తెలియకుండా ఉంటుందా?
ఆ! కరెక్ట్. ఆ!
ఇండస్ట్రీలో ఇక్కడ ఉండకుండా తెలియక ఎన్ని ఇంటర్వ్యూలు ఇచ్చి ఉంటా నేను, తెలియదా?
హ్మ్. హ్మ్.
చూడలేరా? అంటే నేను అనేది ఏంటంటే బ్రదర్, నేను అనుకున్నా ఇక ఫ్యాన్స్ అంటే నేను ఇంతకుముందే చెప్పాను, నేను ప్రేమ ఉండాలా కానీ పిచ్చి ఉండకూడదు, అభిమానం ఉండాలా దాన్ని పిచ్చిగా మలుచుకోకూడదు.
హ్మ్. హ్మ్. పిచ్చుండకూడదు. ఆ! హ్మ్.
మన వెనక మనకి అప్పుడు అనిపించింది ఇది కాదు, ఎవరైనా మనుషులే, ఎవరైనా వారు ప్రొఫెషనలిజం కోసమే క్యారెక్టర్లు చేస్తారు.
హ్మ్. ఎక్కడైనా I mean ఈ ఇంతమంది ఇప్పుడు మీరు ఆయన్ని పక్కన పెడితే మిగిలిన చాలా మంది గొప్ప గొప్ప నటులున్నారు. మన తెలుగులో కావచ్చు, తమిళ్‌లో వాళ్ళు కూడా మీకు టచ్‌లో ఉంటారు. తమిళ్ వాళ్ళు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు.
అవును.
ఏ ఇండస్ట్రీలో ఎవరో ఎవరో ఒక ప పర్టిక్యులర్ వ్యక్తి అభిమానుల్ని గుర్తించి, అంటే ఇంత వీరాభిమానుల్ని గుర్తించి వాళ్ళతో వాళ్ళకొక ప్రత్యేకమైన టైమ్ ఇచ్చి, వాళ్ళతో ఎప్పుడైనా మాట్లాడి, వాళ్ళని పిలిచి ఒక ఫోటో ఇచ్చి, ఈ కైండ్ ఆఫ్ పర్సన్ ఎవరన్నా చూసారా మీరు?
నేనైతే చూడలేదు. నేనైతే ఒక అభిమానిగా నేనే తల్లి మొన్న ఎక్కడో చూసినా కూడా మనోడు నా అభిమాని అన్నట్టు అల్లు అర్జున్ గారు ఎవరినో నా అభిమాని అన్న ఫీలింగ్లో ఎక్కడో చూశాను నేను.
అసల మీరు తమిళ్, తెలుగు ఇండస్ట్రీలో ఎక్కడ?
కానీ అభిమానే పిలిచి దగ్గరికి పిలిచి క్యారెక్టర్ ఇచ్చి ఎంకరేజ్, ఇప్పుడు నేను క్యారెక్టర్గానే చేస్తున్నాను కదా, నేనైతే చూడలేదు బ్రదర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం మరి ఎవరు చేశారో ఏంటో తెలియదు కానీ నేనైతే చూడలేదు.
హ్మ్.
నేను ఒక అభిమాని పిలిచి పిలిచి కనీసం కాఫీ కూడా కూర్చోబెట్టి, ఇప్పుడు ఇండస్ట్రీలో ఉంటున్నాం కదా, నేనైతే చూడలే. ఇంకో విషయం ఏంటో నాకు మనకు తెలియదు, మనం తెలియంది మాట్లాడకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనైతే చూడలేదు. ఇక నేను ఒకటే అనుకున్నా, ఇక వద్దు ఈ అభిమానం అనేది నా మనసు నుంచి దాన్ని డిలీట్ చేసేసిన.
హ్మ్. హ్మ్.
డిలీట్ చేసేసి నాకు నేనే అభిమానులు ఏర్పరచుకున్నా. వాళ్ళు ఇప్పుడు అభిమానం అనేది వాళ్ళ ప్రేమలో ఉండాలి, మనదన్న సంగతి తెలిసి ఉండాలి.
హ్మ్. హ్మ్.
నాకే ఈరోజు ఉన్నానంటే I'm so happy.
ఇప్పుడు ఈ జనరేషన్‌లో మీరు చాలా మందిని చూస్తున్నారు.
అవును.
ఫ్యాన్ వార్స్ అని చెప్పి వాళ్ళ కోసం I mean ఈ ఒక ఒక అభిమాని ఇంకొక అభిమాని థియేటర్ల దగ్గరే కొట్టుకుంటున్నారు.
హ్మ్. అది చేయొద్దని యాజ్ ఏ యాజ్ ఏ ఫ్రెండ్స్‌గా ఒకటే చెప్తున్నా.
చంపుకునే దాకా వెళ్తున్నారు.
మీకోసం మీ తల్లిదండ్రులున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ కెరియర్ ఉంది. అభిమానులు అభిమానం అనేది ఉండాల. కానీ అది పిచ్చిగా మారకూడదు.
హ్మ్.
మనం ఏరే మనం వాళ్ళ కోసం మనం కొట్టుకొని ఇబ్బంది పడొద్దు. మన వెనక మన అమ్మ నాన్న ఉన్నారు, అక్క చెల్లెలు, అన్నదమ్ములు, చుట్ట బంధువులు, మన కెరియర్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్యాన్స్ ఉండాలి. కానీ అది నేనేమంటున్నానంటే మితిమీరు ఎండ్ ఆఫ్ the day కూడా మనుషులే.
ఎండ్ ఆఫ్ the day వాళ్ళు కూడా మనుషులే అనేది గుర్తుపెట్టుకోవాలి. హ్మ్.
వాళ్ళు మనుషులే. వాళ్ళు తెర మీద కనపడుతున్నారు కాబట్టి ఇప్పుడు ఈరోజు సోషల్ మీడియా వచ్చిన తర్వాత అందరూ హీరోలు అయిపోయారు ఈరోజు.
అవును.
అవునా కదా?
అవును.
సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవరికి వాళ్ళు ఈరోజు సోషల్ మీడియా రీల్ రీల్ పరంగా కానీ, ఆ దాని పరంగా దీని పరంగా వాళ్ళు పబ్లిసిటీ కావట్లే జనాలకి.
అవును.
అవునా కదా?
అవునవును.
అట్లా ఏదేమైనా సరే పబ్లిసిటీ ఇప్పుడు వచ్చిన తర్వాత ఇది వేరు. నేనేమంటున్నా, ప్రేమ ఉండాలా, పిచ్చి ఉండకూడదు.
ఓకే.
పిచ్చి ఉంటే ఏమైందంటే కెరీర్లు వెనక్కి వెళ్ళిపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా తర్వాత ఎవరు బాధ్యులు కారు, ఎవ్వరు రారు. నీకు వచ్చేది నీ చుట్టాల బంధువులే తప్పితే నీ రక్త సంబంధికులే కానీ నీ అనుకున్న నీ ఫ్రెండ్ కూడా రాడు, నీ ఏ దోస్తు రాడు.
హ్మ్.
ఇది మాత్రం వాస్తవం. అవునా కదా?
సో, ఇప్పుడు మీరు మీకు చాలా మంది ఇలా మేబీ డ్రైవింగ్ ద్వారానో లేదంటే ఆహ్, జస్ట్ పరిచయం అయ్యి తర్వాత క్యారెక్టర్‌లు ఇచ్చిన వాళ్ళున్నారు.
హ్మ్.
బట్ కొన్ని సందర్భాల్లో ఇప్పుడు ఇంత జర్నీ చేసిన తర్వాత మీకు కొన్ని సార్లు క్యారెక్టర్ రాకుండా వేరే వాళ్ళకి రావడం ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఎక్కడైనా మీకు టాలెంట్ కంటే కూడా పరిచయాలే ముఖ్యం ఈ ఇండస్ట్రీలో అని ఎప్పుడన్నా అనిపించిందా?
ఆ! ఆ! అనిపించింది.
హ్మ్.
ఫైనాన్షియల్‌గా నాకు కావాల్సింది ఏంటంటే డబ్బులు డబ్బు ఉంటేనంట, డబ్బుంటే వాడు అందంగా లేకపోయినా అందంగా అనిపిస్తాడట.
హ్మ్. హ్మ్.
డబ్బుకున్న విలువ అది.
హ్మ్.
దీనికి ఇది. ఇది ఉంటే అందరు మన చుట్టే ఉంటారు.
అవును.
నిజం చెప్పు.
హ్మ్.
ఇదే ఉంటే మనకు మనం తీసుకోలేమా?
హ్మ్. హ్మ్.
నిజం చెప్పు. నీ గోల్ నువ్వు రీచ్ అవ్వాలంటే ఏం కావాలి? నీకు కావాలి ఫైనాన్షియల్గా ఫైనల్గా నీకు కావాల్సింది ఏంటి?
అంతే.
డబ్బుంటే సుబ్బిగాడినే సుబ్బరాజు గారు అంటారు. తడా నోటే ఉంటే మాటకు విలువ వస్తుంది.
హ్మ్. హ్మ్.
బ్రతుకు బండిని నడిపేది పచ్చ నోటే రా, రైలు బండిని నడిపేది పచ్చ జెండా రా, బోలు మేరా బాయ్ నీ ప్రేమకు జై.
పచ్చ నోటేలే. హ్మ్.
ఏంది ఎంత మీనింగ్ చంద్రబోస్ అన్న లేదా?
హ్మ్. అవును. ఇప్పుడు మీకు అంత డెప్త్ చూపించుకునే 'అమీ తుమి' పక్కన పెడితే అలాంటి క్యారెక్టర్స్ ఏమి రాలేదా పెద్దగా?
పడలే.
ఎందుకంటారు? అంటే ఇప్పుడు అంటే, అంటే ఇప్పుడు మనల్ని రిఫర్ చేసే వాళ్ళ మీద కూడా ఆధారపడి ఉంటది.
ఎందుకని మనకు తెలవదు. ఎందు అంతే మరి. ఇప్పుడు
అంటే తక్కువ వాళ్ళు రిఫర్ చేస్తే తక్కువ క్యారెక్టర్‌లే వస్తాయా? అంటే అసిస్టెంట్లు, అసోసియేట్లు రిఫర్ చేస్తే చిన్న క్యారెక్టర్‌లు రావడం.
ఆ!
లేదంటే ఒక పెద్ద వ్యక్తి ఎవరన్నా ఒక హీరోని పట్టుకొని అన్న కొంచెం అడగండి అంటే హీరో చెప్తే పెద్ద క్యారెక్టర్ రావడం ఇలాంటివి ఉంటాయా?
అట్లాంటివి ఇప్పుడు హీరోతో ప- దీనికి క్యారెక్టర్‌ని ఫస్ట్ దర్శకుడే ఫీల్ అవు దర్శకుడే ఫిక్స్ అయ్యి ఈ క్యారెక్టర్‌కి వీళ్ళైతే న్యాయం చేయగలడు అని చెప్పేసి వాళ్ళు ఫస్ట్ అనుకోవాలి.
హ్మ్. హ్మ్.
అనుకోవాలంటే మనం హిట్ ఇవ్వాలి. మనం ఏం మనం డెమో తీస్తావా? అది సినిమా తీస్తావా? డెమో పరంగా సినిమా తీస్తావా? లేదంటే ఓటీటీ పరంగా తీస్తావా? ఏం తీస్తావా అని తీస్తే మన పర్ఫార్మెన్స్ బయటికి రావాలి ఫస్ట్. పర్ఫార్మెన్స్ బ బేస్డ్ బయటకు వస్తేనే మన గురించి రాస్తారు.
ఇప్పుడు ఎవడైనా పిలిచాడంటే మిమ్మల్ని ఖచ్చితంగా క్యారెక్టర్ అయితే ఇస్తాడు.
హ్మ్.
ఇవ్వకుండా ఫోను చేయడు. ఫోను చేస్తాడు, ఇస్తాడు.
హ్మ్.
అది మూడు పేజీలో, ఆరు పేజీలో పోనీ ఎక్కువో, తక్కువో క్యారెక్టర్ అయితే ఇస్తాడు.
హ్మ్.
బట్ స్టార్టింగ్ స్టేజ్‌లో అవమానాలు ఎదురవుతా ఉంటాయి. అంటే మనకు మనమే ఎళ్లి రిక్వెస్ట్ చేసుకునే స్టేజ్.
అవును. ఆ!
ఇప్పుడైతే మీరు అడగలేరు నోరు తెరిచి.
అవును.
ఎందుకంటే మీకంటూ కొంచెం ఒక ఇమేజ్ చిన్నపాటి ఇమేజ్ తెచ్చుకున్నారు ఇండస్ట్రీలో.
ఆ!
సో, మీరంతటా ఎళ్లి నాకేదైనా అవకాశం ఉంటే చూడు అని అడగలేరు. ఉంటది కాబట్టి.
తప్పదు బ్రో.
హ్మ్.
తప్ప ఇప్పుడు మనం సక్సెస్ ఇచ్చి ఇంకా నాలుగైదు సినిమాలు పడేంత వరకు పోవాలి.
అంటే నేననేది ఆ! బట్, బట్, బట్ అప్పట్లో వేరు. అంటే మీరొచ్చిన కొత్తలో అసలు సినిమాలే స్టార్ట్ అవ్వలేదనుకో.
హ్మ్.
మీరే ఎళ్లి అడుగుతారు అందరిని. కొంచెం చి చిన్నదైనా పర్లేదు, పెద్దదైనా పర్లేదు.
అవును.
బ్రతిమాలిన రోజులుంటాయి. బట్ ఎప్పుడైనా అవమానాలు ఎదురైనాయా? ఆ సందర్భాల్లో ఎవరైనా అవమానించిన వాళ్ళు, నీకెందుకు? నీకంత సీన్ ఏముంది? నీకు అవసరమా ఈ సినిమాలు అని చెప్పి.
అయి తీసపోయి కూర్చోబెట్టిన సినిమాలు కూడా ఉన్నాయి బ్రో.
హ్మ్. తీసుకుపోయి కూర్చోబెట్టారు పాపం.
కూర్చోబెట్టారు.
ఆ!
సాయంత్రం దాకా కూర్చోబెట్టి లేకపోయినా సరే కూర్చోబెట్టిన సినిమాలున్నాయి. చెప్పుకుంటే ఇండస్ట్రీలో అవమానపడ్డ రోజులు కూడా ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళు మనతో అ- అప్పుడు కాంబినేషన్ ఆర్టిస్ట్ ఉంటాడు. ఆ ఆర్టిస్ట్ రాకపోయినా కూర్చోబెట్టారు.
హ్మ్.
ఏమందాం? కాంబినేషన్ నీతో నాకుంది. మన ఇద్దరికుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు లేనే లేవు. పొద్దున్న సాయంత్రం దాకా లేవు. అయినా సరే కూర్చోబెట్టినావు.
హ్మ్.
ఏం ప్యాకప్ దాకా ఉండరా అని చెప్పేసి తిట్టినోళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
ఏమందాం?
ఇప్పుడు మరి మనం ఇండస్ట్రీకి ఇంత ప్రేమనిస్తే మనం ఏదో రకంగా ఇక్కడ ఉండాలి. ఇక్కడే ఉండాలి.
ఆ! ఆ!
మనం బయట సంపాదించుకున్నా ఇప్పుడు ఆహ్, రియల్ ఎస్టేట్‌లో నాలుగు రూపాయలు సంపాదించుకున్నా నాలుగు రూపాయలు మళ్ళీ ఇక్కడ ఖర్చు పెట్టేసి, అందులో అట్‌లీస్ట్ ఒక రూపాయన్నా ఖర్చు పెట్టి, మళ్ళీ ఇండస్ట్రీలో ఏదో రకంగా అవకాశం కోసం ఎదురు చూడడం జరుగుతుంది. మరి ఆ ఇండస్ట్రీకి అంత ప్రేమిస్తున్నప్పుడు అటు నుంచి అంత రిటర్న్ రావట్లేదనుకోండి.
అంతే. హ్మ్.
ప్రేమ రాకపోగా ద్వేషమో, లేదంటే ఇలాంటిది ఏదైనా ఎదురు అవమానమో ఎదురవుతుందనుకో, ఎందుకు ఉండాలి ఇండస్ట్రీలో?
హ్మ్. <chuckles> ఎందుకు ఉండకూడదు? మామూలుగా అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఉండకూడదు? మామూలుగా ద్వేషం ఏ ద్వేషం ఏంది?
హ్మ్.
దేనికి ద్వేషం? ఆయన చేసాడని మనకేంది? ఆయనది ఆయనకే వదిలేద్దాం.
హ్మ్. హ్మ్.
ఆయన ఆయన అలా ఆయన అలా చేసాడని మనమెందుకు దూరం అవ్వాలి? దూరం అవ్వమంటుందా కళామ తల్లి?
హ్మ్. హ్మ్. హ్మ్.
కళామ తల్లి నేను వెళ్ళిపో అంటుందా? నువ్వేమైనా పెట్టుబడి పెట్టినావా ఇక్కడ? పెట్టుబడి పెట్టి ఇక్కడ పది లక్షలు పెట్టినావు నాకెందుకు రాదని ఏమన్నా ఉందా?
సో, అవమానించిన వాళ్ళెవరు ఇండస్ట్రీ కాదు. జస్ట్ ఇండస్ట్రీలో ఒక భాగం మాత్రమే.
టెక్నీషియన్స్ వాళ్ళు ఇప్పుడు కొంతమంది ఉంటారు.
అంతే. హ్మ్.
అందరూ ఒకలానే ఉండాలని ఏముంది బ్రో? అవసరమా?
యాక్చువల్లీ నేను మీ అబ్బాయి గురించి ఒకటి విన్నాను.
హ్మ్.
ఏమైందది?
అబ్బాయి చనిపోయాడు.
ఎందుకు అసలు ఏ కారణం ఏంటి?
హ్మ్. బాబు అదే వాడుకు థర్టీ వన్ ఇయర్స్ వచ్చిన తర్వాత వాడు హెల్త్ ఇష్యూ వల్ల లివర్ మీద ఎఫెక్ట్ పడ్డది.
హ్మ్. హ్మ్.
వన్ ఇయర్ అయింది.
ఇప్పుడు ఇప్పుడు ఎవరో ఆ టైంలో సహాయం అడిగితే పెద్దగా సహాయం చేసిన వాళ్ళు లేరా? ఒకవేళ నిజంగా అడుగుతున్నాను. అంటే ఓపెన్‌గా అడుగుతున్నాను.
ఆ!
ఎవరైనా ఆర్థిక సహాయం గట్టిగా చేసుంటే అబ్బాయి బ్రతికేవాడా?
అంటే ఆర్థిక సహాయం అని కాదు. అది మే ముదిరిపోయింది.
హ్మ్.
ముదిరిపోయిన తర్వాత
హ్మ్.
ఆ!
క్షమించండి ఒకవేళ మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే. బట్ అది ఇండస్ట్రీ నుంచి ఏం సహాయం రాలేదా అని అడగాలనిపించింది అసలు నాకు.
ఇండస్ట్రీ ఏం సాయం చేస్తదిలే గానీ డిసీజ్ అనేది ఫస్ట్ బాబుకి ఎక్కువైంది.
హ్మ్. హ్మ్.
దాని ద్వారా కొంచెం అంటే నాకు అందిన కొడుకు.
హ్మ్. ఎప్పుడు నవ్వుతూ నవ్వించే వాళ్ళని నేను అనవసరంగా ఏడిపించానేమో అనవసరంగా గుర్తు చేసి. ఆహ్, నేను జస్ట్ విన్నానది. నాకు ఏంటో తెలుసుకోవాలని అనిపించింది అడగాలి.
కమెడియన్ అనేవాడు
హ్మ్.
కమెడియన్ అనేటోడు అన్నీ చేయాలి. ఏడిపించాలి, నవ్వించాలి, భయపెట్టాలి. అంతేగా. బాబు వాడికి అక్కడికే రావాల్సింది. హెల్త్ ఇష్యూ అంటే ఎవరికీ రాకూడదు. బాబు లివర్ మీద ఎఫెక్ట్ పడ్డది. వన్ ఇయర్ పోరాడాడు, చనిపోయాడు.
సో, మీకు కృష్ణానగర్ రోజుల్లో మీరు తిరిగిన రోజుల్లో ఎలా ఉంది?
ఆ!
ఇప్పటికి ఈ ఆల్‌మోస్ట్ ఒక ఇరవై ఏళ్ళు దాటేసింది. ముప్ ముప్పై ముప్పై ఏళ్ళు దాటేసింది.
థర్టీ త్రీ.
ఆ! తొంభై రెండు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అప్పుడు మొదలైంది మీ ప్రయాణం.
ఆ!
ఎలా మార్పులు ఏమొచ్చినాయి? కృష్ణానగర్ కావచ్చు, ఫిల్మ్ నగర్ కావచ్చు ఈరో
ఓ total updated.
హ్మ్. హ్మ్.
Total updated అయింది. కృష్ణానగర్ అనే ఇప్పుడు ముప్పై మూడు సంవత్సరాల తర్వాత చూసిన కృష్ణానగరేనా అనిపిస్తది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కేవలం అందరూ ఏం మీద పడ్డారంటే హెల్త్ కాపాడుకోవాలి, డబ్బు సంపాదించుకోవాలి, ఉన్నంతలో తినాలా, వస్తే చేయాలా, లేకపోతే లేదు.
Thank you so much మీ విలువైన సమయాన్ని మాకిచ్చినందుకు. ఇలాగే నవ్వండి, నవ్విస్తూ ఉండండి.
<laughs> Thank you very much.
<chuckles>
Thank you very much. iDream వాళ్ళకి ఇంట్రెస్ట్, డ్రీము నాకు రెండు ఉన్నాయి ఇలా.
హ్మ్. హ్మ్.
ఐ అంటే ఇంట్రెస్ట్, డి అంటే డ్రీము.
హ్మ్. హ్మ్.
ఈ రెండింటి దగ్గరకు వచ్చారు. నా డ్రీమ్ సక్సెస్ కావాలని నన్ను పిలిచినందుకు, నాతో మీరు ఇంటర్వ్యూ చేసినందుకు మీకు మీ యాజమాన్యానికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ ఇట్లు మీ Tadivelu.
హ్మ్. హ్మ్. Thank you. Thank you. That's all for now. This is Darshan signing off.